శాస్త్రవేత్తలకు ఇప్పుడు అంతరిక్షం గురించి చాలా తెలుసు. అది ఇక అంత రహస్యంగా లేదు. వారు నల్ల రంధ్రాల నిజమైన చిత్రాలను కూడా పట్టుకున్నారు. మానవ నిర్మిత రోవర్లు మంగళ గ్రహంపై దిగాయి. ఒక హెలికాప్టర్ కూడా మంగళ గ్రహ ఉపరితలంపై విజయవంతంగా ఎగిరి దిగింది. మనుషులు చంద్రుడిపై అడుగుపెట్టి సురక్షితంగా ఇంటికి తిరిగి వచ్చారు. ఈ రోజుల్లో సంవత్సరంలో దాదాపు ప్రతి నెలలో ఎవరో ఒకరు అంతరిక్షంలో ఉంటారు. ఒకప్పుడు అత్యంత రహస్యంగా భావించిన ప్రదేశం ఇప్పుడు పరిశోధన కేంద్రంగా మారింది. కానీ ఇక్కడ మలుపు ఉంది. అతిపెద్ద రహస్యం బహుశా భూమిపైనే ఉండవచ్చు. అంతరిక్షంలో మన మొత్తం పురోగతికి కూడా సముద్రాలు ఇంకా లోతుగా అన్వేషించబడలేదు. నిజానికి సముద్రం యొక్క తొంభై ఐదు శాతం కంటే ఎక్కువ భాగం మనకు ఇంకా రహస్యంగానే ఉంది. దాని పట్ల ఆలోచించండి. మన గ్రహంలో పెద్ద భాగం ఇంకా పూర్తిగా రహస్యంగా ఉంది. అయితే సముద్రాన్ని అన్వేషించడం అంతరిక్షం కంటే కష్టమా? విజ్ఞాన లోతైన సముద్రంలో వెళ్తూ అంతరిక్షం అన్వేషణను ఎందుకు సులభంగా భావిస్తున్నారు? నేడు వండర్ ఫాక్ట్స్ ఎపిసోడ్లో అంతరిక్షంతో పోలిస్తే మన సముద్రాల తొంభై ఐదు శాతం భాగం ఇంకా పూర్తిగా తెలియని కారణాలను పరిశీలిస్తాము. మనము భూమిని నాలుగు భాగాలుగా విభజిస్తే వాటిలో ఒకటి మాత్రమే భూమి, పర్వతాలు, లోయలు, నదులతో కప్పబడుతుంది. మిగిలిన మూడు అవి పూర్తిగా నీటితో కప్పబడ్డాయి. సముద్రాలు మరియు సముద్రతీరం ఈ విస్తీర్ణ ప్రాంతాన్ని పాలిస్తున్నాయి. ఈ లోతైన నీలి ప్రపంచంలో గ్రహంలోని అత్యల్ప స్థానం మారియానా ట్రెంచ్ ఉంది. ఈ ట్రెంచ్ సుమారు పదమూడు కిలోమీటర్ల లోతుకు వెళ్తుంది. ఇప్పటివరకు ఒక్క వ్యక్తి మాత్రమే ఆ లోతు చేరాడు. ఇప్పటివరకు చాలా మంది ఇప్పటికే అంతరిక్షంలో ప్రయాణించారు. ఎందుకు? సముద్ర లోతులోకి డైవ్ చేయడం కొన్ని తీవ్రమైన సవాళ్లతో వస్తుంది. చాలా పెద్దది ఏది? సముద్రపు ఒత్తిడి. ఇది లోతైన సముద్ర అన్వేషణలో అగ్ర అడ్డంకి. నాసా యొక్క గోడార్డ్ స్పేస్ ఫ్లైట్ సెంటర్ నుండియా జీన్ కార్ల్ ఫెల్డ్మాన్ ప్రకారం మనం ఎంత లోతు చేరితే అంతే తక్కువగా వాస్తవానికి చూడగలమని. మరియు చివరగా దృశ్య సామర్థ్యం పూర్తిగా శూన్యానికి దిగుతుంది. మరియు దృశ్య సామర్థ్యం లేకుండా లోతైన సముద్రం నుండి సమాచారం సేకరించడం చాలా కష్టం అవుతుంది. దానిపై మీరు ఎంత లోతు చేరినా అంతే చల్లబడుతుంది. మరి ఒత్తిడి మీరు దిగే ప్రతి మీటర్కు అది ఆకాశాన్నంటుతుంది. అందుకే నేటి శాస్త్రం చెబుతోంది, ఎవరో ఒకరిని అంతరిక్షానికి పంపడం సముద్రం అడుగుకి పంపడం కంటే సులభం. కారణం, తీవ్రమైన నీటి పీడనం లోతైన సముద్ర అన్వేషణను చాలా కష్టతరం చేస్తుంది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం సముద్రం అడుగున వ్యక్తి శరీరంపై ప్రతి చదరపు అంగుళానికి సుమారు పదిహేను పౌండ్ల పీడనం ఉంటుంది. కానీ అంతరిక్షంలో ఆ పీడనం సున్నాకి పడిపోతుంది. ఇప్పుడు భూమి యొక్క అత్యంత లోతైన ప్రదేశం మారియానా ట్రెంచ్ దాదాపు ఏడు మైళ్ల లోతు లో మునిగినట్లు ఊహించండి. అక్కడ కింద మీ శరీరం ఉపరితలంతో పోలిస్తే సుమారు వెయ్యి రెట్లు ఎక్కువ పీడనాన్ని ఎదుర్కొంటుంది. అది మీ శరీరంపై యాభై జంబో జెట్ల బరువును మోసినట్లే. అటువంటి పీడనంలో మీ శరీరం నిజంగానే ముక్కలవుతుంది. అంటే నీటి అడుగున చిన్న పొరపాటు కూడా చాలా ప్రమాదకరంగా మారుతుంది. అది ఓషింగేట్ టిటాన్ సబ్మర్సిబుల్తో అదే జరిగింది. జూన్ రెండు వేల ఇరవై మూడు పద్దెనిమిది ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు గంటలకు ఇది దాని దిగుబడిని ప్రారంభించింది. ఆ సమయంలో సబ్లో ఐదు మంది ఉన్నారు. వారు టైటానిక్ రిగ్గెడ్ జాజును దగ్గరగా చూడడానికి మిషన్లో ఉన్నారు. కానీ కొద్దిసేపటి తర్వాత సబ్ అకస్మాత్తుగా కాంటాక్ట్ కోల్పోయింది. అత్యంత లోతైన నీటిలో జీపీఎస్ వ్యవస్థలు కూడా పనిచేయవు. ఈ పరిస్థితిలో సబ్ను కనుగొనడం ఒక తీవ్రమైన సవాలుగా మారింది. అందుకే వినోద స్కూబా డైవర్స్ కేవలం నూట ముప్పై అడుగుల లోతు వరకు మాత్రమే వెళ్లగలరు మరియు ఆరు వందల యాభై అడుగులకి పైగా సముద్రానికి చాలా తక్కువ సూర్యకాంతి మాత్రమే చేరుతుంది. మిసి పెన్యల్మతన్ లాట్ తేర్లం యాంగ్ పెర్నా టర్కటాక్ తేర్జాది పడా తహు నైన్టీన్ సెవెంటీ త్రీ. ఆ మిషన్ సుమారు ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై ఐదు అడుగుల లోతుకు చేరింది. మనం సుమారు రెండు వేల ఆరు వందలు అడుగుల లోతు చేరినప్పుడు మనం జంబో సముద్ర జీవులని కలిగిన ప్రాంతంలోకి ప్రవేశిస్తాము. జీవులు చాలా విచిత్రంగా ఉంటాయి. అవి నిజంగా పరగ్రహ జీవుల్లా కనిపిస్తాయి. తర్వాత మూడు వేలు అడుగుల లోతులో మనం మిడ్ నైట్ జోన్ అని పిలిచే ప్రదేశానికి చేరతాము. ఇది ఒక ప్రదేశం, ఇక్కడ సూర్యకాంతి పూర్తిగా చేరదు. ఇక్కడ మొత్తం చీకటి ఆధిపత్యం చూపిస్తుంది మరియు మీరు ఎంత లోతు జారితే అంతే చల్లబడుతుంది. అక్కడ నీటి ఉష్ణోగ్రత కేవలం నాలుగు డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోతుంది. పన్నెండు వేల ఐదు వందలు అడుగుల లోతులోకి జారితే మీరు టైటానిక్ రహస్య స్థలానికి చేరుతారు. ఆ ప్రయాణం ఎంత భయంకరంగా ఉందో ఊహించండి. నీటి లోతు పెరుగుతున్న కొద్దీ ఒత్తిడి చాలా పెరుగుతుంది. టైటానిక్ శిథిలాల ప్రదేశంలో పీడనం సుమారు ఆరు వేలు సాయ్. అది ఉపరితలం కంటే నాలుగు వందలు రెట్లు ఎక్కువ. ఆ సమయంలో సబ్మర్సిబుల్పై ఐఫిల్ టవర్ బరువుతో సమానమైన పీడనం ఉండేది. మరో మాటలో, కింద సముద్రం మిమ్మల్ని ఖాళీ సోడా డబ్బా లాగా నలిపేస్తుంది. ఆ విషాదకరమైన లోతైన సముద్ర మిషన్లో టైటాన్ సబ్లో ఉన్న ఐదుగురు తమ ప్రాణాలు కోల్పోయారు. సముద్రంలోని తీవ్రమైన పీడనం కారణంగా సబ్మర్సిబుల్ మరియు అందులో ఉన్న ఐదుగురు వ్యక్తులు ఇంప్లోషన్లో నలిగిపోయారు. ఇంప్లోడెడ్ అనే పదం ఎక్స్ప్లోడెడ్ కి విరుద్ధం. పేలుడులో శక్తి బయటికి నెడుతుంది, శకలాలను అన్ని దిశల్లో ఎగరేస్తుంది. కానీ ఇంప్లోషన్లో ఇది విరుద్ధం, శక్తి లోపలికి కూలిపోతుంది. మీరు ఖాళీ సోడా డబ్బాను చేతితో నలిపినట్లే అదే విధంగా అది పనిచేస్తుంది. అదే సముద్రం లోతులో టైటన్ సబ్కు జరిగినది. కానీ ఇది ఏదైనా పూచిక ఎక్స్ప్లోజన్స్ కాదు. ఇది ఒక వినాశక కూల్చివేత. కేవలం ఒక మిల్లీసెకండ్లో మొత్తం నిర్మాణాన్ని నాశనం చేసింది. బోర్డులో ఉన్న ఐదుగురు వారికి ఏమీ తగిలిందో తెలియదు. అది ఒక అతి అకస్మాత్మక మరణం.
కన్ను ముట్టిన క్షణంలోనే అన్నీ పోయాయి. కల్పనకు కూడా రాకపోయే రకం మరణం. ఇది సముద్ర లోతులు ఎంత ప్రమాదకరమవుతాయో చూపిస్తుంది. మరియు లోతైన సముద్రం అన్వేషణ ఎందుకు చాలా కష్టం. ఇలాంటి తీవ్రమైన పరిస్థితుల్లో ఏదైనా లోతైన సముద్ర మిషన్ను నిర్వహించడం కోసం ఆధునిక సాంకేతికత మరియు భారీ బడ్జెట్ అవసరం. మహాసముద్రాన్ని అన్వేషించడానికి పరిశోధన నౌకలు, సబ్మరీన్ల వంటి ఖరీదైన పరికరాలు అవసరం. ఈ మిషన్లు అత్యంత ఖర్చుతో కూడుకున్నవి. మీకు ఒక ఆలోచన ఇవ్వడానికి, ఒక పరిశోధన నౌకను మహాసముద్ర అన్వేషణ కోసం నడపడం ఒక్క రోజుకు యాభై వేల డాలర్లు వరకు ఖర్చు పడుతుంది. సముద్ర మిషన్లలో ఒక పెద్ద సవాలు ఫండింగ్. చాలా ప్రభుత్వాలు మరియు ప్రైవేట్ కంపెనీలు అంతరిక్ష అన్వేషణకు ఫండింగ్ అందించడానికి ఇష్టపడతాయి. సముద్ర మిషన్ల విషయంలో వారికి చాలామంది పూర్తిగా ఫండింగ్ లేదు. N O A, National Oceanic and Atmospheric Administration, సంక్షిప్తంగా నాసా లాగా, కానీ సముద్రం కనుగొనడానికి. కానీ వారి బడ్జెట్ చాలా తక్కువగా ఉంది. ఎక్కువ మంది వారు గురించి వినకపోవచ్చు. తో పోలిస్తే ఎన్ఓఏ బడ్జెట్ సముద్రంలో ఒక చుక్క మాత్రమే. సముద్ర అన్వేషణ అసాధారణంగా కష్టమైనది. కొన్ని ప్రాంతాలకు చేరుకోవడం కష్టం. ధ్రువ ప్రాంతాలు వంటి వాటిలో కవర్ మరియు చెడ్డ వాతావరణం దీప్తి సముద్ర పరిశోధనను చాలా సవాలు చేయడం జరుగుతుంది. ఈ ప్రాంతాల్లో అన్వేషణ ప్రయత్నించడానికి ఆర్బీ పోలర్స్టర్న్ లాంటి ఐస్ బ్రేకర్ నౌకల ఫ్లీట్ అవసరం. కానీ ప్రపంచవ్యాప్తంగా ఈ ఐస్ బ్రేకర్లలో చాలా తక్కువ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. సమస్యను కలిగించేది కేవలం సముద్రం లోతు మాత్రమే కాదు, దాని విస్తారమైన పరిమాణం కూడా పెద్ద సవాళ్లను సృష్టిస్తుంది. మహాసముద్రాలు మూడు వందల అరవై ఒక్క మిలియన్ చదరపు కిలోమీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణంలో విస్తరించి ఉన్నాయి. అంటే మొత్తం అన్వేషించడానికి అనంతమైన సమయం మరియు భారీ ఖర్చు అవుతుంది. ఆధునిక సాంకేతికత ఉన్నప్పటికీ సముద్రం యొక్క పూర్తి పటాన్ని తయారు చేయడానికి దశాబ్దాలు పట్టవచ్చు. దానితో పాటు రాజకీయ పరిమితులు లోతైన సముద్ర అన్వేషణను మరింత కష్టతరం చేస్తాయి. సముద్రం గురించి చాలా క్లిష్టమైన అంతర్జాతీయ చట్టాలు ఉన్నాయి. అత్యంత ముఖ్యమైన వాటిలో ఒకటి సముద్ర చట్టంపై ఐక్యరాజ్యసమితి కన్వెన్షన్ లేదా అన్క్లోజ్. ఇది తరచుగా అన్వేషణకు ఆటంకం కలిగిస్తుంది. ప్రాంతీయ జలాలు మరియు ప్రత్యేక ఆర్థిక మండలాలపై తగాదాలు సహకార పరిశోధన మరియు భద్రతా మిషన్లకు పెద్ద సమస్యలను సృష్టిస్తాయి. దీనికి ఒక ముఖ్యమైన ఉదాహరణ దక్షిణ చైనా సముద్రం. అక్కడ ఘర్షణలు సముద్ర పరిశోధన మరియు సంరక్షణను చాలా కష్టతరం చేశాయి. పర్యావరణ ఆందోళనలు లోతైన సముద్ర అన్వేషణను కూడా ఒక మైన్ఫీల్డ్గా మారుస్తాయి. ఈ మిషన్లు సున్నితమైన సముద్ర పర్యావరణాలకు హానికరంగా ఉండవచ్చు. అందువల్ల ఇలాంటి కార్యకలాపాలను చాలా జాగ్రత్తగా చేయాలి. కానీ ఆ అదనపు జాగ్రత్త మిషన్ల వేగాన్ని నెమ్మది చేస్తుంది మరియు నెమ్మదిగా జరిగే మిషన్లు ఖర్చులను పెంచుతాయి. అన్నీ కలిపి చూస్తే సముద్రాన్ని అన్వేషించడం ఎందుకు ఇంత సవాలు అని మీరు చూడవచ్చు. ఇదే కారణం ఈ రోజు సముద్రపు తొంభై ఐదు శాతం కంటే ఎక్కువ భాగం ఇంకా కనుగొనబడలేదు. ఇది మీకు ఆలోచించడానికి కొత్తగా ఏదో ఇచ్చిందని ఆశిస్తున్నాం. వీడియో నచ్చితే వ్యాఖ్యను వదలకుండా ఉంచండి. మీ అభిప్రాయాలను వినాలని మేము ఇష్టపడతాము. ఇది మీకు నచ్చితే లైక్ బటన్ను మిస్ కాకుండా కొట్టండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ట్యాప్ చేసుకోవచ్చు. తద్వారా భవిష్యత్తులో ఏవీ వీడియోలు మిస్ కాకుండా ఉంటాయి. చూసినందుకు ధన్యవాదాలు.